కాల్పుల విరమణకు భారత్, పాక్ అంగీకరించాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడి. భారత్ పాకిస్తాన్లో కాల్పుల విరమణకు అంగీకరించాయని, ఇందుకు అమెరికా మధ్యవర్తిత్వం వహించిందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఈ మేరకు తన సోషల్ మీడియా ట్రూత్లో వెల్లడించారు. అమెరికా మధ్యవర్తిత్వంతో రాత్రంతా సుదీర్ఘ చర్చలు జరిగాయి. తక్షణమే కాల్పుల విరమణ చేపట్టేందుకు భారత్, పాక్ అంగీకరించాయి. సరైన సమయంలో ఇరు దేశాలు విజ్ఞతతో తెలివిగా వ్యవహరించాయి. అందుకు ధన్యవాదాలని ట్రంప్ తన పోస్ట్లో వెల్లడించారు. అంతేకాకుండా ట్రంప్ పోస్ట్ చేసిన కాసేపటికే అమెరికా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో సైతం ఇదే తరహా ప్రకటన చేశారు. భారత్, పాక్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందని పేర్కొన్నారు. భారత్, పాక్ ప్రధానులు నరేంద్ర మోడీ, షెహబాజ్ షరీఫ్, అలాగే భారత విదేశాంగ శాఖ మంత్రి Jaishankar, Pak Chief of Army Staff Asim Munir, ఇరు దేశ జాతీయ భద్రతా సలహాదారులు అజిత్ దోవల్, ఆసిఫ్ మాలిక్లతో మాట్లాడినట్టు చెప్పారు. తాను అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇందుకు సంబంధించిన చర్చల్లో పాల్గొన్నామని మార్క్ రూబియో సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. దీనికి కంటిన్యూగానే భారత్ కూడా కాల్పుల విరమణ ఇవాళ సాయంత్రం 5 గంటల నుంచి కాల్పుల విరమణ అమల్లోకి వస్తుందని, ఇక నుంచి భారతదేశంలో జరిగే ఉగ్రదాడిని యుద్ధంగానే ప్రకటిస్తామనేసి భారత్ పాకిస్తాన్కు గట్టి వార్నింగ్ ఇచ్చింది. ఇందుకు పాకిస్తాన్ ఆమోదం తెలుపుతూ అమెరికా కూడా పాకిస్తాన్కు గట్టిగా వార్నింగ్ ఇచ్చి పాకిస్తాన్లో ఇక నుండి ఉగ్రమూకలు, ఉగ్రవాద కార్యకలాపాలకు తావు ఉండకూడదనేసి, అలాగైతే ఈ ఒప్పందానికి అమల్లో ఉంటుందనేసి, లేదంటే భారత్ చెప్పినట్టుగా పాకిస్తాన్ ఉగ్రమూకలు, ఉగ్రవాదులు భారత్లో చొరబడి ఉగ్రదాడి చేస్తే మాత్రం అది యుద్ధంగా పరిగణిస్తుందని, భారత్ చెప్పినట్టుగా అది ఉగ్ర యుద్ధంగానే పరిగణిస్తుందని అమెరికా తేల్చి చెప్పింది. ఇందుకు పాకిస్తాన్ అంగీకరించి ఇందుకు సంబంధించి త్వరలోనే తగిన నిర్ణయాలు తీసుకుంటామనేసి అమెరికాకు హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇందుకు భారత్ అమెరికాకు చెప్పినట్టుగా ఈసారి పాకిస్తాన్ వదిలేసింది. ఇక ఎప్పుడైనా భారత్లో ఉగ్రవాదం దాడులు జరిగితే దానికి పూర్తి బాధ్యత పాకిస్తాన్దేనని, ఎలాంటి తప్పించుకోవడానికి ఎలాంటి అవకాశాలు, తప్పించుకునే మార్గం చూసుకున్నా ఎలాంటి వదిలిపెట్టేది లేదనేసి భారత్ పాకిస్తాన్కు గట్టి వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది.